అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి ఎనభై మూడవ భాగం. రచయిత జానకి గారు. స్వరాజ్ బిందు చేయి పట్టుకొని పక్కనున్న రూమ్లోకి లాగుతూ ఉంటే నేను రాను అని నేల మీద పడిపోతుంది. అయినా సరే కిరాతకంగా తనని విరుచుకుంటూ లోపలికి తీసుకుని వెళ్తాడు స్వరాజ్. ఇక్కడ చాలా రూమ్లు ఉన్నాయి. ఎటు చూస్తున్న రూమ్లన్నీ ఒకేలా కనిపిస్తున్నాయి. మరి నా బిందు ఎక్కడుందని చుట్టూ చూస్తూ ఉంటే పైన ఒక రూమ్ కనిపిస్తుంది. ఒకవేళ బిందు ఆ రూమ్లో ఉందా అని మెట్లపైకి ఎక్కుతూ ఉంటాడు దేవ్. ఏమీ చేయలేక నిస్సహాయ స్థితిలో భాస్కర్ అలా చూస్తూ కన్నీళ్ళు పెట్టుకుంటాడు. చెప్పరా, నా కూతుర్ని ఎక్కడ దాచావు? దానికి ఏమైనా అయిందా? నిన్ను ప్రాణాలతో వదలను భాస్కర్ అని మెడ మీద కాలు వేసి నొక్కుతూ ఉంటే పరిగెత్తుకుంటూ దేవ్ అక్కడికి వచ్చి దేవ్ రెండు చేతులతో మురళీకృష్ణ లాగుతాడు. ఏం చేస్తున్నారు సార్ మీరు? వాడు నా ఫ్రెండ్, వాడు నా ఫ్రెండ్, చంపేస్తారా ఏంటని కోపంగా అడుగుతాడు. అవును చంపేస్తాను. నా కూతురు దారికి ఎవరు అడ్డొచ్చినా సరే వాళ్ళని బ్రతకనివ్వను. నిన్ను ఎండీ చేశాను. నువ్వు నా కూతురిని వద్దని వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు. అది రోజు ఏడుస్తూనే ఉంటే ఈ గుండె తట్టుకొని ఎలా ఉంటుందని అనుకున్నావు. అందుకే నా కూతురు అడ్డు వచ్చిన వాళ్ళందరినీ కూడా తొలగించాలని నిర్ణయం తీసుకున్నాను అని కోపంగా చెప్తాడు మురళీకృష్ణ. మీకు పిచ్చి బాగా పట్టినట్టుంది సార్. పైకి మంచి వాళ్ళ నటిస్తూ ఇంత కిరాతకంగా ఉంటారని అసలు ఊహించలేకపోయాను. ప్రేమ అనేది ఒకరు బలవంతం చేస్తేనో లేక ఒకరు బెదిరిస్తేనో పో పట్టేది కాదు. ఒకరంటే ఒకరికి ఇష్టం ఉండాలి, అది ప్రేమ. మీ కూతురు మీకు ప్రేమ ఉండొచ్చు, కానీ నేను కాదని అనను. ఆ ప్రేమని ఇంతమందిని బలి తీసుకుంటుందంటే అది ప్రేమ అనిపించుకోదని కోపంగా చెప్తాడు దేవ్. నువ్వేమైనా చెప్పు, ముందు భాస్కర్ని అని మళ్ళీ వెళ్ళబోతూ ఉంటే దేవ్ కోపంగా చేయడ్డు పెట్టి, ఇంకొకసారి నా ఫ్రెండ్ జోలికి వస్తే మీరు మా బాస్ అనే విషయం కూడా నేను మర్చిపోవాల్సి వస్తుంది. సరే అయితే నువ్వు మర్చిపోవడం ఎందుకు, నేనే మీ ఇద్దరిని కలిపి ఇక్కడ చంపి పడేస్తాను. నా కూతురికి దక్కని నువ్వు ఏమైపోతే నాకెందుకు అని అంటాడు మురళీకృష్ణ. ఒరేయ్ ముందు బిందుని కాపాడని భాస్కర్ అంటాడు. అలా చూసి దేవ్ కన్నీళ్లు పెట్టుకుంటాడు. నా వల్ల మీ అందరికీ ఈ పరిస్థితి వచ్చింది అని బాధపడుతూ ఉంటే ఇప్పుడు నువ్వు బాధపడాల్సిన సమయం కాదు, బిందుని కాపాడాలి. ఆ నీచుడు బిందుని ఏం చేస్తాడో ఏంటో, ఆ రూమ్లో వాడు తనని ఏం చేస్తున్నాడో వెళ్ళు వెళ్ళి చూడరా అని అంటూ భాస్కర్ అంటాడు. ఆ రూమ్లో బిందు ప్లీజ్ నన్ను ఏం చేయొద్దు, కాపాడండి, నన్ను వదులు, నీకు దండం పెడతానని అంటూ అరుస్తూ ఉంటే దేవ్ చెవిలో వినిపిస్తూ పరిగెత్తుకుంటూ ఆ రూమ్ దగ్గరికి వెళ్తూ ఉంటే అక్కడికి నలుగురు రౌడీలు వచ్చి దేవుని అడ్డుకుంటారు. ప్లీజ్ స్వరాజ్ నా దగ్గరికి రాకని గోడకు ఆనుకుని రెండు చేతులను అడ్డు పెట్టుకుని బిందు కళ్ళు మూసుకుంటుంది. అబ్బా ఎంత అందంగా ఉన్నావే బాబు, భగవంతుడు ఇంత అందాన్ని ఇవ్వకూడదు, ఇస్తే ఇదిగో నాకులాంటి వాళ్ళే అందరూ ఇలా నీ వెంట పడతారని తన ఒంటి మీద ఉన్న ఒంటి మీద ఉన్న చీరను విప్పుతూ ఉంటే బిందు రెండు చేతులతో పట్టుకొని ప్లీజ్ నన్ను వదిలే, నీకు దండం పెడతా, నన్నేం చేయొద్దు అని అరుస్తూ ఉంటుంది. చీరను విప్పి బిందుని దగ్గరికి లాక్కొని నడుమును గట్టిగా నొక్కుతూ, అబ్బా నువ్వెంత అందంగా ఉన్నావే బాబు, నిన్ను ఇలా చూస్తుంటే నా మతిపోతోంది, నువ్వు వద్దు వద్దు అంటుంటే నాకు ఇంకా నిన్ను పొందాలనే కోరిక ఎక్కువైపోతుంది అని అంటూ తనని మంచం మీదకి తోస్తాడు. బిందు పక్కనున్న దిండులను తన మీదకి విసురుతూ దూరంగా అక్కడి నుంచి జరుగుతూ ఉంటుంది. తన పాదాలకున్న పట్టీల గలగల శబ్దం స్వరాజ్ ఆహా ఏం శబ్దం చేస్తున్నావే బాబు అని అంటూ తన రెండు కాళ్ళు పట్టుకొని దగ్గరికి లాగుతాడు. ప్లీజ్ నన్ను వదిలే, నా మాట విను, నా జోలికి రావద్దు అని ఏడుస్తుంది బిందు. నీ జోలికి ఎవరు వస్తున్నారు? నువ్వు నాలో కోరిక పెంచింది, నిన్ను చూసిన ఫస్ట్ టైమే పొందాలని అంత కోరిక కలిగించావు, అది నా తప్పా చెప్పు అని స్వరాజ్ చెప్తాడు. నేనేం చెయ్యకు అంటుంటే బిందు తలని వెనక్కి నెట్టి చూడు బుగ్గ అంతే రెడ్డిగా అయిపోయిందో అని పెదాలతో ఊదుతూ బిందు నడుముని గట్టిగా నొక్కుతూ ఉంటే బిందు ప్లీజ్ వదిలే నీకు దండం పెడతానని రెండు చేతులతో జోడిస్తుంది. స్వరాజ్ బిందు రెండు చేతులను గట్టిగా నొక్కుతూ ఎందుకు అలా చేస్తావు, నా కోరిక తీర్చొచ్చు కదా అని బ్రతిమాలుతూ ఉంటే ఎగస్ట్రాలు చేస్తున్నావని తనని బలవంతంగా పడుకోబెట్టి తన మీదకి వెళ్తాడు. నా బిందు దగ్గరికి వెళ్దాం అనుకుంటే మీరు అడ్డొస్తారా నా కొడకల్లారా అని ఒక్కొక్క నిరదీస్తుంటాడు దేవ్. చేతికి గాయమైనా సరే లెక్క చేయకుండా బిందు ఉన్న రూమ్ వైపు వెళ్తూ ఉంటాడు. దేవ్ ఆగు అని మురళీకృష్ణ పిలుస్తూ ఉంటే దేవ్ చేతికైన తన గాయాన్ని ఒక చేతితో నొక్కి పెట్టుకుంటూ వెనక్కి తిరిగి చూస్తూ ఉంటాడు. నువ్వు వెళ్ళావంటే నీ ఫ్రెండ్ని నేను చంపేస్తాను, ఇక్కడే చనిపోతాడు భాస్కర్. నీకు నీ భార్య కావాలా లేదా నీ ఫ్రెండ్ కావాలా అని వెకిలిగా నవ్వుతూ ఉంటాడు మురళీకృష్ణ. ప్లీజ్ వదిలే నన్ను, నేనేం చెయ్యకు అని అన్న బిందు అరుపులు వినపడి తన హృదయం ఉక్కిరి బిక్కిరి అయిపోతూ ఉంటుంది. ఎటూ తేల్చుకోలేక నిలబడి చూస్తూ ఉంటాడు దేవ్. ఏంటి ఏం తెలుసుకోలేకపోతున్నావా నువ్వు? నాకు తెలుసు నీకు ఫ్రెండ్షిప్ ఎక్కువే అని, నీ పెళ్ళాం ఎక్కువే కదా అని సూటిగా మురళీకృష్ణ అడుగుతాడు. ఒరే నా గురించి నువ్వు ఆలోచించకు, నా ప్రాణం పోయినా పర్వాలేదు, నువ్వు వెళ్ళి బిందుని కాపాడు. అబ్బా నిజమా, అయితే నీ ప్రాణం అంటే నీకు లెక్కలేదన్నమాట అని మురళీకృష్ణ అంటాడు. ఒరేయ్ నువ్వు ఒక ఆడపిల్ల జీవితంతో ఆడుకుంటున్నావు, పాపం తగులుతుందిరా. నీ కూతురు సుఖం కోసం ఒక ఆడపిల్ల జీవితాన్ని పాడు చేయడం తప్పు, నువ్వు చచ్చాక నరకానికి వెళ్తావురా అని భాస్కర్ కోపంగా అంటాడు. మురళీకృష్ణ భాస్కర్ని ముఖం మీద కాలుతో పెట్టి నొక్కుతూ ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు, నా కూతురు సంతోషం కోసం నేను ఏదైనా చేస్తాను, నేను నరకానికి పోయినా నాకు ఎలాంటి ఇబ్బంది లేదు, కానీ నా కూతుర్ని బాధ పెట్టిన మీలో ఏ ఒక్కరిని కూడా నేను వదిలిపెట్టను డాడీ అని గట్టిగా అరుస్తుంది సోనాలి. అమ్మా సోనాలి నువ్వేంటిక్కడ అని అడుగుతాడు. డాడీ మీరు అసలు మీరేనా ఇలా ఎలా ప్రవర్తిస్తున్నారని కోపంగా సోనాలి అంటుంది. మురళీకృష్ణ నువ్వు బానే ఉన్నావా అమ్మా? ఈ భాస్కర్ నిన్ను కిడ్నాప్ చేశాడు కదా, అందుకే వీణ్ణి ఆపండి డాడీ, ఇంకొక మాట కూడా మాట్లాడడానికి నేను ఊరుకోను. అసలు భాస్కర్ నన్ను కిడ్నాప్ చేశారని నీకెవరు చెప్పారు? నేను కిడ్నాప్ చేయవలసిన అవసరం వీడికే కదా ఉంది. చాలు డాడీ, నిజానిజాలు తెలుసుకోకుండా ఒకరి మీద నింద వేయడం తప్పు. అసలు భాస్కర్ నన్ను కిడ్నాప్ చేయడం అని ఎలా అనుకుంటున్నారు? మీరు ఒక క్షణం ఆలోచించలేదా మీరు అని అంటూ ఉంటే అది కాదమ్మా, వద్దు డాడీ, దేవుని ముందు వెళ్ళి బిందుని కాపాడు, వెళ్ళు, నేను భాస్కర్ని చూసుకుంటానని కన్నీళ్లు పెట్టుకుంటూ చెప్తుంది సోనాలి.
గాయాన్ని కూడా లెక్క చేయకుండా దేవ్ సోనాలికి రెండు చేతులు జోడించి, మీ నాన్న మనసు నీకు రాలేదు, మీ అమ్మ మనసే వచ్చుంటుంది. నీ రుణం నేను ఈ జన్మలో మర్చిపోలేను సోనాలి. ముందు వెళ్ళి తనని కాపాడు. ఈ రుణాల సంగతి తర్వాత మాట్లాడుకుందామని సోనాలి చెప్తుంది దేవ్ తోటి కన్నీళ్లు తుడుచుకొని. తను భాస్కర్ దగ్గరికి వెళ్ళి, నీకేం కాలేదు కదా భాస్కర్ అని అడుగుతుంది సోనాలి. నాకేమీ కాలేదు. రెండు చేతులతో కొడుతూ బిందు ప్లీజ్ వదిలేయ్ స్వరాజ్ అని నీకు దండం పెడతానని ఏడుస్తూ ఉంటుంది. స్వరాజ్ బిందు రెండు బుగ్గల్ని చేత్తో నొక్కుతూ తన పెదాలని దగ్గరగా వెళ్తూ ముద్దు పెట్టుకుంటూ ఉంటే వెనుక నుంచి దేవ్ స్వరాజ్ మెడ పట్టుకుని మంచం మీద నుంచి కిందకి తనని లాగి విసిరేస్తాడు. అలా చూసిన బిందు కన్నీళ్లు పెట్టుకుంటే దగ్గరికి వెళ్ళి, బంగారం నీకేం కాలేదు కదా, నేను వచ్చేసానురా, నువ్వు భయపడకని అంటాడు దేవ్. బిందు దేవుని కౌగిలించుకొని ముఖమంతా ముద్దులు పెడుతూ నాకేం కాదు, ఎందుకంటే నువ్వు వస్తావని నాకు తెలుసు అని తనని కౌగిలించుకొని ఏడుస్తుంది. తన ఒంటి మీద ఉన్న షర్ట్ విప్పి బిందుకు వేస్తుంటే ఏమైంది నీ చేతికి, ఏంటి గాయం అని అడుగుతుంది. ఏం కాలేదురా, చిన్న గాయం అంతే, ముందు నువ్వు ఈ షర్ట్ బటన్స్ పెట్టుకో అని ఎరుపెక్కిన కళ్ళతో కోపంగా తన పిడికిలి బిగించి స్వరాజ్ దగ్గరకు వచ్చి, ఎంత ధైర్యంరా నీకు, నా పిల్లాన్ని టచ్ చేయాలని చూస్తావా నా కొడక అని ఒక్క తన్ను తన్నితే గోడకు తగిలి మళ్ళీ దేవు పాదాల దగ్గర పడతాడు. ప్లీజ్ నన్ను కొట్టొద్దని బ్రతిమలాడుతూ ఉంటే జుట్టు పట్టుకుని స్వరాజ్, ఏంట్రా కళ్ళు బయలు కమ్మాయా, ఇలా చేయడానికి నీకు సిగ్గుగా లేదా, నీలాంటి ఎదవలు బ్రతుకుంటే ప్రపంచం అంతా ప్రతి స్త్రీ భయపడుతూనే ఉండాలిరా, నిన్ను బ్రతిమాలుతున్నప్పుడు కూడా నీకు జాలి కలగలేదురా వెధవా అని అంటూ మళ్ళీ అతని కడుపులో గుద్దుతాడు. తప్పైపోయింది, ఇంకోసారి ఇలా చేయను, ఏ అమ్మాయి జోలికి కూడా నేను వెళ్ళను, నన్ను వదిలేయండి అని బ్రతిమాలుతూ నిన్ను వదలాలా, ఎలారా, ఒక్కసారి తనని చూడరా, అలా ఎలా చేయాలనిపించింది నీకు అని పక్కన ఉన్న ఒక కత్తి తీసుకుని స్వరాజ్ మీద పడిపోతూ ఉంటే బిందు పరిగెత్తుకుంటూ వచ్చి వదిలేయ్, వాడి పాపాన వాడైపోతాడు అని అంటుంది బిందు. ఇంతవరకు నిన్ను చేసిందంతా కూడా మర్చిపోయి వాడిని వదిలేయని అంటున్నావా, నిన్ను ఇలా చేసిన వాడిని ఈ రెండు చేతులు నరికేస్తే కానీ ప్లీజ్ దేవ్, నువ్వు హంతకుడివి అయితే నన్ను ఎవరు చూసుకుంటారు, మన బాబుని ఎవరు చూసుకుంటారని బిందు అంటుంది. కళ్ళల్లోంచి కన్నీళ్లు. దేవ్ మళ్ళీ ఇంకొకసారి చెప్పు హేమ అని అంటాడు. దేవ్ అక్కడికి వచ్చిన నరేంద్ర సోనాలి షాక్ అవుతారు. ఏంటి బిందుని హేమ అంటున్నాడని సోనాలి నరేంద్ర ఆశ్చర్యపోతారు. కౌగిలించుకొని బిందు, అవును నేను నిజమే చెప్తున్నా, I love you Shiva, love you too బంగారం. హేమ కౌగిలించుకొని ఏడుస్తూ ఉంటే ఇద్దరు అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, మీకేమైనా అర్థమవుతుందా అని అమాయకంగా అడుగుతుంది సోనాలి. మాకు కూడా ఏమీ అర్థం కావటం లేదని బుర్ర గోక్కుంటూ చెప్తాడు నరేంద్ర. ఇక్కడ ఏం జరుగుతుందో కాస్త మాకు చెప్తారా అని అడుగుతుంది సోనాలి. ముందు చెప్తాను, ముందు వీడి సంగతిని కాలర్ పట్టుకుని బయటకు తీసుకొచ్చిన స్వరాజ్ను దేవు తీసుకొస్తాడు. కుర్చీలో కూర్చున్న భాస్కర్ని చూసి రిలాక్స్ దేవ్ అని ఆపుతాడు. ఇప్పుడు ఎలా ఉందిరా నీకు అని దగ్గరికి వెళ్ళి అడుగుతాడు. నాకు పర్లేదురా సోనాలి, ఇదిగో కట్టు కట్టింది తలకి అని నీరసంగా మాట్లాడతాడు భాస్కర్. ఇదంతా నా వల్లే జరిగింది అని బిందు బాధపడుతూ ఉంటే, ఏంటమ్మా మాటలు, నీ వల్ల ఇలా జరగడం ఏంటి? ఎప్పుడూ నువ్వు అలా అనుకోకని భాస్కర్ అంటాడు. నా వల్లే కదా అన్నయ్య, నీ కిడ్నీ గాయాలు ఏమీ కాని నా గురించి మీరు ఇంతగా తపన పడటం నా అదృష్టం అని ఏడుస్తుంది బిందు. ప్లీజ్ ఏడవకు బిందు, నాకేం కాలేదు, నేను బాగానే ఉన్నాను చూడు అని భాస్కర్ అంటాడు. ఒరే భాస్కర్, నువ్వు ఆగరా, అసలు ఇక్కడ ఏం జరుగుతుందో నాకేం అర్థం కావడం లేదు. ముందు నాకు అన్ని విషయాలు తెలియాలని నరేంద్ర అంటాడు. ఏ విషయాలు తెలియాలి అని దేవ్ అడుగుతాడు. అన్నిటికంటే ముందు నేను మా నాన్నని కొన్ని ప్రశ్నలు అడగాలనుకుంటున్నానని సోనాలి అంటుంది. తర్వాతనే గొడవ చూసుకుందరు కానీ ముందు దేవుని శివ అని బిందు అంటుంది. బిందునేమో దేవ్ హేమ అంటున్నాడు. అసలు నాకేమీ ఒక్క ముక్క కూడా అర్థం కావడం లేదు అని అంటుంది సోనాలి. కథ ఇంకా ఉంది. మరి దేవ్ బిందులు ఒకరినొకరు శివ హేమాలు అని పిలుచుకోవడం ఏంటి? అంటే దేవ్ బిందుల అసలు పేర్లు అది కాదా? వీళ్ళకి ముందు నుంచే తెలుసా? మరి దేవ్ ప్రేమించిన హేమ బిందునా? మరి తనే బిందు అయితే మరి ఎందుకు బిందు అని పిలుస్తున్నాడు? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.